ప్రియ సహోదరి సహోదరులారా, నిజము నిప్పు లాంటిది అనే సామెత మనందరికీ తెలిసినదే. ఇదిగో యిర్మీయా ప్రవక్త మొదటి పఠనంలో ప్రజలతో అంటున్నారు, మీరు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు, మీరు దేవుని నుంచి దూరంగా ఉన్నారు అని అంటే ఆ యొక్క మాట వారికి నచ్చలేదు. ఎందుకోసం అంటే అప్పటి వరకు ఇదిగో వారికి ఉన్నటువంటి జ్ఞానులు, ఆ యొక్క యాజకులు, ప్రవక్తలు బోధించినది అబద్ధపు సమాచారం, అబద్ధపు మార్గం. ఇది యొక్క అబద్ధపు మార్గంలో ఉండడం వల్ల ఇదిగో వీరు అనుకుంటున్నారు, యిర్మీయా ప్రవక్త బోధించినది మాకు నచ్చలేదు, మాకు వ్యతిరేకంగా ఉన్నది, మా యొక్క ఆలోచనలకు, మా యొక్క జీవితాలకు వ్యతిరేకంగా ఉన్నది, మమ్మల్ని కలవరం చేస్తుందని అనుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క సత్యాన్ని వారు గ్రహించలేకపోయి ఉన్నారు, జీర్ణించుకోలేకపోయారు. అందుకోసమే ఇదిగో యిర్మీయాకు వ్యతిరేకంగా తిరుగుతూ ఉన్నారు. యిర్మీయా ఇంకా బోధిస్తే ఇప్పుడు మేము సుఖంగా ఉన్నాము, సుఖంగా ఉండలేము అని ఒక ఆలోచనతో. అదేవిధంగా సువిశేషంలో కూడా ఒకసారి మనం గమనిస్తే ఇదిగో యొక్క శిష్యులు వారికి ఉన్నటువంటి సమాచారం మెస్సియా గురించి. ఇదిగో యొక్క మెస్సియా, రాబోయే మెస్సియా ఇదిగో రోమన్ సామ్రాజ్యాన్ని పడగొట్టి ఒక రాజకీయ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఇదిగో యొక్క యాకోబు, యోహానులు క్రీస్తు దగ్గరకు వచ్చి, ఇదిగో నీవు రాజ్యాన్ని ఏర్పాటు చేసినప్పుడు కుడి ఎడమన మాకు ఒక రెండు స్థానాలు ఇవ్వు అని తల్లితో పాటు ప్రాధేయపడుతున్నారు. ఒక రెండు కుర్చీలు ఇవ్వు అని ప్రాధేయపడుతున్నారు. కానీ ఇక రక్షణ సత్యము, రక్షణ మార్గం అంటే అది కాదు. క్రీస్తు శ్రమలతో కూడినది, మరణంతో కూడినది. తాను ఏర్పాటు చేసే రాజ్యము ఈ లోకానికి సంబంధించినది కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి మనం గమనిస్తే మన యొక్క జీవితంలో కూడా ఈ రోజున మనకు అందే సమాచారము మనకు అందే సమాచారం కూడా చాలా మటుకు అబద్ధపు సమాచారం, అసత్యపు సమాచారం. మనల్ని ఈ యొక్క అసత్యపు సమాచారమే ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున గుర్తు చేసుకోవాలి, ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ యొక్క అబద్ధపు సమాచారం, అబద్ధపు మార్గము మనల్ని భయంలోనూ బానిసత్వంలోనూ ఉంచివేస్తుంది. కానీ సత్యము, నిజము మనల్ని నిర్భయంగా ఉండేలాగా, స్వేచ్ఛగా, సంతోషంలా ఇదిగో ఉండేలాగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఒకసారి గుర్తు చేసుకుందాం, ఈ రోజున మనం స్వీకరించే సమాచారం ఇదిగో ఇతరుల నుంచి కావచ్చు, టీవీ నుంచి కావచ్చు, ఒకసారి గమనించుకుందాం, అబద్ధముతో కూడి ఉన్నదా లేదా ఇదిగో సత్యాన్ని నేను అనుసరిస్తూ ఉన్నానా? ఒకసారి పరిశీలించుకుందాం. మనకి జీవితాలను ప్రభువునకు సమర్పించుకుందాం.